హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసరికి డిసెంబర్ నెల 6వ తారీఖు 2025 అనగా శనివారం. మరి శని ఆదివారం మరి వీడియోలు పెట్టకూడదు ఒక లెక్క అయితే, కాకపోతే కొంతమంది ఖాళీగా ఉండేవాళ్ళు, వారమల్లా బిజీగా ఉన్న వాళ్ళు ఇవాళ ఖాళీగా ఉండరుగా, వాళ్ళు చూసి తెలుసుకుంటారు మార్కెట్ గురించి ఏంది పరిస్థితి ఏందని. ఎందుకంటే చాలామంది చాలా కామెంట్స్ చాలా డౌట్స్ పడుతున్నారు. అన్న ఏందన్నా ఏసీ సరుకు ఎందుకు పెరగట్లేదు, దానికి గల కారణం ఏంది, రేటు పెరిగిద్దా లేదా, కాయలు అమ్ముకోవాలా వద్దా, ఓ పక్క నుండి కొత్తవి ఎన్ని వస్తున్నాయి, ఆర్డర్లు ఉన్నాయి లేదని ఎంతోమంది వాళ్ళ డౌట్స్ క్లియర్ చేయడానికి ఈ వీడియో మీకోసం అప్లోడ్ చేయబడుతుంది. ఓ పక్క నుండి చెప్పాలంటే తేజ వచ్చేసరికి అయితే 16,000 చేస్తామన్నారు, 15.5 ఉండేది 16,000 చేస్తామన్నకాయ దాదాపుగా 14,000 దిగుతుంది అనమాట. అదే కాదు ప్రతి ఒక్క క్వాలిటీ కాదు, కొన్ని కొన్ని రకాలకి బాగా డిమాండ్ ఉంది. ఏది ఏమైనా వీడియో లాస్ట్ దా చూడండి, ఏ డౌట్స్ ఉన్న కామెంట్స్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. లాస్ట్ దా చూస్తే మీకు వివరంగా అర్థమవుతుంది, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు మిర్చి యార్డ్ గురించి. ఒక లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్గా ఉండుద్ది. ముందుగా మన మార్కెట్ యార్డ్లోకి వచ్చారు, ముందు తేజ గురించి మాట్లాడుకుందాం. ఒక 5 రూపాయలు పెరిగింది అనుకో, ఇప్పుడు యాడ చూసినా తేజాలు పెడతారు. తేజాలు చాలా దండిగా ఉన్నాయి సరుకు వచ్చేసరికి. ఒక పక్క నుండి చెప్పాలంటే పక్క నుండి స్టాకులు ఎంత అని అడుగుతున్నారు. స్టాకులు జూలై నెలకు వచ్చేసరికి యాడ్ తీయంగానే 70,000 70 లక్షలు ఉండేవి, 60-70 లక్షలు ఉండేయండి. దాదాపుగా 9వ నెల ఎండింగ్, నవంబర్ ఎండింగ్ వచ్చేసరికి చాలామంది నన్ను అడిగేసరికి ఎంక్వైరీ చేశాను, 40 లక్షలు ఉన్నాయని చెప్పిన అక్టోబర్లో 40 లక్షలు స్టాక్ ఉన్నాయని చెప్తే అందరూ నువ్వు అబద్ధం ఆడుతున్నావు అబ్బాయి, మిగతా వాళ్ళందరూ 30 లక్షలు చెప్తున్నావు 40 లక్షలు అని అన్నారు. సరేలే వాళ్ళనే ఫాలో అయిపోయాను నేను కూడా. ఇప్పుడు మరి ఎంత నిన్న డిసెంబర్ నవంబర్ అదే నిన్న వచ్చేసరికి నవంబర్ లాస్ట్ వచ్చేసరికి మొత్తం టోటల్ వేశారు. మొన్న సెప్టెంబర్ లాస్ట్ నుంచి చెప్పారు 40 అని. ఇప్పుడు నవంబర్ లాస్ట్కి ఎంత చెప్పారు, ఇంకా 31,66,000 చిల్లర ఉన్నాయి గుంటూరులో స్టాకులు. మరి ఏమంటారు, అప్పుడు చెప్పింది కరెక్టు కాదన్నారు, సరే అయిపోయింది. ఇప్పుడు ఎంత మరి రోజుకి ఎన్ని అమ్ముడు పోతున్నాయి, మరి పరిస్థితి ఏంది? మీరు మీ డౌట్స్ అన్న సగం సరుకు బయట నుండి వస్తుందన్న, సగం రోజుకి వారం మీద 70-80 వేలు సరుకు బయట నుండి వస్తుంది వారానికి వచ్చేసరికి. రోజుకి 20,000 15,000 12,000 లెక్కేసుకుంటే మరి యాడ్లో సరుకు ఏదైనా కానీ దాదాపుగా రోజుకి 40,000 వేసుకోండి యావరేజ్గా ఎక్స్పోర్టింగ్. రోజుకి 40,000 కాడికి 5 రోజుల మీద 5 4 20 2 లక్షలు వారానికి అమ్ముతున్నారు. వారానికి 2 లక్షలు వచ్చేసరికి నెలకు 4 వారాలు 8 లక్షలు అమ్ముతున్నారు. ఒక్కొక్క వారంలో ఇంకా తక్కువే సేల్స్ అవుతుంది, 1,50,000 అవుతుంది. అందులో కొంత సరుకు గుంటూరులో స్టాకులే పెడుతున్నారు కొంతవరకు అయితే, కొంతవరకు బయటికి పోతుంది. ఏదైనా మొన్న 2 రోజులు 2 వారాలు ఫుల్ డిమాండ్ ఉండేసరికి చాలా వరకు అయితే ఇక్కడే పెట్టారు, ఇంకా పెరిగిద్దేమో నాస్తో కొంతమంది అయితే. ఒక పక్క నుండి తేజ 55 రూపాయలు రేటు అప్పుడు కూడా కొని పెట్టారు చాలామంది. ఇప్పుడు 45 రూపాయలు, అంతకన్నా మించి ఏమి లేదు. మరి ఎందుకు దీనికి గల కారణం అంటే ఒక పక్క నుండి కొత్త కాయలు వస్తున్నాయండి మార్కెట్కి. కొత్త కాయలు రావడం వల్ల అయితే ఒకటి లక్షలు ఏమి రావట్లేదు, వేలల్లో రావట్లేదు, ఒక 2-3 వేలు 4,000 దాకా వస్తున్నాయి. సోమవారం ఒక్కరోజు 5-6 వేలు 7,000 దాకా వచ్చాయి. మిగతా రోజులు 2,000 3,000 దాకా వస్తున్నాయి కొత్తవి. అందులో చాలా వరకు డ్యామేజ్ కాయలు వస్తున్నాయి, మంచి రకాలు కొన్నే వస్తున్నాయి. తేజ వస్తుంది, ఆరుమూరు వస్తుంది, తర్వాత కర్నూలు డీడీ వస్తుంది. ఈ 101 సువర్ణ బ్యాడ్గా ఈ రకాలు అన్ని రకాలు వస్తున్నాయి. సూపర్ 10 కూడా వస్తున్నాయి. కాకపోతే మరీ ఎక్కువ కాదు, కొన్ని కొన్ని కొంతమంది ఏంది కొత్తవి వస్తాయి కదా ఎక్కువ వచ్చినప్పుడు కొందామని చెప్పి కొంతమంది ఏసీ రకాలు తక్కువలోనే అడుగుతున్నారు. ఏదైనా కానీ ఓ పక్కన చెప్పాలంటే ఏసీ కొత్త తేజ 138, 40, 42 రూపాయలు వేస్తున్నారు కొత్తవి. ఏసీ రకాలు కూడా 45 రూపాయల దాకా జరుగుతున్నాయి. ఓ పక్క 26 ఏసీ రకాలు 45 రూపాయలు వేస్తున్నారు. 26 తేజ ఒకలాగే నడుస్తుంది మార్కెట్లో. కర్నూలు డీడీ ఏసీ రకాలు వచ్చేసరికి 60, 55, 60 రూపాయల దాకా జరుగుతున్నాయి. కొత్తవి అయితే 65, 70 రూపాయల దాకా వేస్తున్నారు. క్వాలిటీని బట్టి ఏదైనా కానీ నెమ్ములు పాలాలు ఇవేమైనా ఉంటే 10,000 నుంచి 13,000 మార్కెట్ ఎక్కువ జరుగుతుంది. ఎక్కువ మిక్సింగ్ తాలుగాయల టైపు మచ్చకాయలు ఇవన్నీ వస్తున్నాయండి. ఈ కాయలు రావడం వల్ల ఏసీ తాలుకి డిమాండ్ తగ్గింది. ఈ కొత్త తాలు కొనుక్కుంటున్నారు. ఎందుకంటే 8,000 నుంచి 10,000 దాకా జరుగుతుంది క్వాలిటీలు బట్టి ఏదైనా కానీ. ఇంకా 11,000, 12,000 ఇంకా మచ్చకాయలు ఉన్నవి, డ్యామేజ్ కాయలు అవి కూడా జరుగుతున్నాయి ఎక్కువ శాతము. ఏవో కొన్ని రకాల మంచి వస్తే 10, 20 బస్తాలు చాలా కొట్లకు వస్తున్నాయి. ఎక్కువగా ఒక కొట్టుకి 10 బస్తాలు, 20, ఒక రైతువి 10, 20 బస్తాల వరకే వస్తున్నాయి రైతు వచ్చేసరికి. అలాంటిది నలుగురు రైతులు ఒక కొట్టుకు వస్తే ఒక 100 బస్తాలు అవుతున్నాయి అనమాట. అట్లా అంతకుముందు ఒక రైతువే 100 బస్తాలు వచ్చేవి. అదే ఎన్నో కానీ వస్తున్నాయి. అవి రావడం వల్ల కొద్దిగా స్లోగానే ఉంది మార్కెట్ అయితే మాత్రం. ఏదైనా ఒక ఎల్లో చిల్లి, ఎల్లో గోల్డ్ మిర్చికి మాత్రం 20,000 టు 30,000 దాకా క్వాలిటీని బట్టి వాటి డిమాండ్ వాటికి ఉంది ఏదైనా కానీ. నెక్స్ట్ అలాగే 341 నెంబర్ 5 రకాలు వచ్చేసరికి అయితే మార్కెట్ యార్డ్లో 15,000 టు 18,000 దాకా బెస్ట్ మంచి క్వాలిటీలు జరుగుతున్నాయి. కౌంటర్ సేల్కి సంబంధించిన క్వాలిటీలు ఎంచటాకు ఉండదు, మచ్చకాయ ఎంట ఉండదు. కొద్దిగా మచ్చలోని ఇలాంటి ఏమైనా ఉంటే 13,000, 14, 15,000 జరుగుతున్నాయి. 13,000 లోపు జరిగే ఏమైనా అంటే కొద్దిగా అటు ఇటుగా డ్యామేజ్ లాగా ఉండే కాయలు 12, 13, 11,000 జరుగుతున్నాయి. తాలు వచ్చేసరికి ఒక రేంజ్ 9,000 టు 11,000 మిక్సింగ్ కాయలు. తాలు 7,000 నుంచి 9,000 దాకా మార్కెట్లో వేస్తున్నారు. సూపర్ 10 210 రూపాయలు చేశారు, మళ్ళీ 16,000 చేశారు, మళ్ళీ ఇప్పుడు 18,000, 18,500 నిన్న జరిగింది. 2 రోజులు వచ్చేసరికి మార్కెట్ 80, 85 రూపాయల దాకా కూడా జరిగింది. మరి వాటికి ఎందుకంటే ఆ క్వాలిటీ తగ్గ ఉంటే, సైజు ఉంటే, రంగు ఉంటే వాటికి డిమాండ్ వచ్చింది. 34 అండ్ సూపర్ 10కి కౌంటర్ సేల్కి సంబంధించిన కాయలు. తర్వాత కేరళ అండ్ తమిళనాడు అటుకాసి ఎక్కువ 34లే ఓడేది. కౌంటర్ సేల్కి అన్నిటికి బాగా వెళ్తాయి కాబట్టి వాటి డిమాండ్ వాటికి కొన్ని రకాలకి వాటికి తగ్గల. 2043 30,000 చేసిండ్రు ఆడండి, 20,000 ఆడండి, 18,000 ఆడ. ఒకసారి దానికి దాదాపుగా 10,000 పెంచారు, 10,000 డౌన్ చేశారు, 15,000 పెంచారు, 10,000 డౌన్ చేశారు. ఏదేమని కానీ చెప్పాలంటే మాత్రం బంగారం 17,000 దాకా వేస్తున్నారు. బంగారం వచ్చేసరికి బుల్లెట్లు 16, 17,000 వేశారు, 15,000, 14,000, 15, 15, 16,000 లోపే జరుగుతుంది బుల్లెట్ల రకాలు వచ్చేసరికి కూడా మార్కెట్లో. నెక్స్ట్ అలాగే ఎక్కువగా చెప్పాలంటే 355 బ్యాడ్గా ఆడ 355 బ్యాడ్గా 19, 20,000 కూడా వేసారంటే నేను 19,000 దాకా చూశాను. ఇప్పుడు 16,000 వేయడం కష్టం అయిపోయింది, గగనం అయిపోయింది. సింజెంటా బ్యాడ్గా 16, 17,000 దాకా చేశారు. ఇప్పుడు అది 15,000 దాకా మార్కెట్లో డౌన్. ఆరుమూరు అండి, ఆరుమూరు మెయిన్ విషయం చెప్పాలంటే 15,000 దాకా పోయింది. అబ్బో బాగుంది 15,000. చాలామంది రేపు వారం అమ్ముకుందాం అనుకున్నారు. ఇంకా ఈ వారం పెంచారు, రేపు వారం అమ్ముకుందాం అనేసరికి ఒక్కసారిగా రేపు వారం 14.5, ఆ వారం 14,000, 13.5, 13,000కు వచ్చింది. ఈ వారం 130 రూపాయల దాకా డౌన్ అయింది. 20,000 ఏదైనా కానీ 2,000 కింటాకు వచ్చారు. ప్రతి ఒక్క క్వాలిటీలో 2,000 దాకా డౌన్ అయింది. కానీ తేజ మాత్రం 55 రూపాయల దాకా అలాగా ఉండి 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 ఒక 1000 రూపాయలు డౌన్ 45 రూపాయలకు వచ్చింది ఇవాళ. మరి తేజాలు దండిగా ఉన్నాయి. ఓ పక్క చెప్పాలంటే మధ్యప్రదేశ్లో అండ్ చైనాలో, బంగ్లాదేశ్, చైనా బంగ్లాదేశ్లో కూడా కొన్ని దగ్గర పంటలు వేశారు. అందులో తేజ ఎక్కువ వేశారు. కొంతవరకు డ్యామేజ్ అయినా కొంతవరకు వాళ్ళకి పంట ఉంది కాబట్టి అందుకని వాళ్ళు కూడా ఇక్కడ రేటు పెరిగితే అక్కడ అమ్ముదామని చూస్తున్నారు. అందుకని కొన్ని దేశాలకి ఎక్స్పోర్టింగ్ ఆగింది, కొంతవరకు వెళ్తుంది, కొంత ఆగింది. ఓ పక్క తుఫాన్ అంటున్నారు. ఈ తుఫాను పేర్లతో రకరకాల జనాలు భయపెడుతున్నారు. మరి అది ఎంతవరకు నిజమో తెలియదు. మరి ఈ సరుకల్లా ఈ 6వ నెల ఈ సంవత్సరం డిసెంబర్ అయిపోతే జనవరి దాటితే ఇంకా కొత్త వస్తాయి కాబట్టి వీటికి ఇంకేం డిమాండ్ ఉండదు. అయితే ఒకటి జనవరి, ఫిబ్రవరి, మార్చిలో కొత్త కాయల మీద మోజు ఉండుద్ది. కొత్తగా ఈ 3 నెలల్లో కొత్త కాయలు అయిపోయినాక అప్పుడు కొత్త రాలేదా ఏసీ, అప్పుడు ఏసీ వాడికి డిమాండ్ వస్తుంది. మరి అప్పుడు దాకా మీరు ఆగలరా? ఆగలేరు. అది కూడా గ్యారంటీ లేదు. అది ఎంతవరకు నిజమో, పెరిగేది ఎవరో తగ్గేది రేపు పొద్దున్న ఇప్పుడు ఇంట్లో బయటికి పోతేనే మన మీద మనకి ఇంటికి వచ్చి తిరిగి వచ్చే వరకు మన గ్యారంటీ లేదు. అట్లాంటిది 2-3 నెలల తర్వాత పెరిగిద్దంత ఎవరూ చెప్పలేము. అది ఎట్లా ఉంటుందో చెప్పలేము. కాబట్టి దాన్ని బట్టి చూసి మరి ఎంతవరకు ఏదో జరిగింది జరిగిపోయింది. దశ ఉంటే మనం రూపాయి ఎట్టని తినగలం, దరిద్రం ఉంటే మన చేతిలోకి వచ్చిన రూపాయి కూడా పోయిద్ది. దాన్ని బట్టి చూసి ఆలోచించుకొని అమ్మాలా వద్దా మీ డిసిజన్. ఇదంతా పరిస్థితులు మీరు చూసుకోండి. ఓ పక్క పంట ఒక 56% పంట అన్నారు నిన్నటి వరకు. మళ్ళీ ఇప్పుడు గుంటూరు చుట్టుపక్కల ఇదంతా మళ్ళీ ఈ మధ్యకాలంలో పంట వేశారు, నారు వేశారు. దాన్ని బట్టి ఒకసారి ఆలోచించుకొని అది ఏంది పరిస్థితి, మీకే మీ ఒపీనియన్ ఏదైనా కానీ. ఇదంతా చెప్పుకోవాలనుకుంటే పంట లేదు లేదని మళ్ళీ వేస్తున్నారని చెప్తున్నారు ఎంతోమంది. అయితే తెగుళ్ళు వచ్చి కొంత దగ్గర పోతుందన్న, కొంతమంది అయితే మాత్రం ఈ పంట బాగా వర్షాన్ని దెబ్బతినిందన్న అని రకరకాలు చెప్తున్నారు. అది వాస్తవమే. కానీ ఎవరికైనా ఒకటి రాసి పెట్టి ఉండాలన్న రూపాయి తినాలంటే. కాకపోతే రేటు ఉన్నోడు మనకేంది ఇంకా పెరిగిద్దని ఎవరమో ఆశపడతాం. నాకైనా నీకు ఎవరికైనా ఒక ఆలోచన ఉంటుంది, ఇంకా పెరిగిద్దేమో రేపు వారం అమ్ముకుందాం అన్నారు అందరూ కూడా. అమ్ముకుందాం అనేసరికి ఒక్కసారి డౌన్ చేశారు, ఒక్కసారి పెంచారు, డౌన్ చేశారు. ఈ మార్కెట్ పరిస్థితి ఎవరు మేము చెప్పలేము. ఎక్స్పోర్టింగ్ ఆర్డర్లు అంటారా, డైలీగా అంతే కొనసాగుతున్నాయి. రూపాయి పెంచున్నప్పుడు అదే జరుగుతుంది, ఈ రూపాయి డౌన్ అయినప్పుడు అదే ఎక్స్పోర్టింగ్ జరుగుతుంది, ఏమీ తగ్గట్లేదు. రోజుకి 30,000 నుంచి 35,000 నుంచి 40-45,000 ఖరీదు రోజు జరుగుతున్నాయి డైలీగా ఉన్న మార్కెట్లో ఉన్న. వారంలో 5 రోజులు, శని ఆదివారం అంటే ఏమీ ఉండదన్నమాట. నెక్స్ట్ సాయంత్రం రేపు పొద్దున్న కొత్తగా ఇచ్చింది అనుకోండి, కొత్త వస్తే మరో 10-20 వేలకి సేల్స్ పెరిగిద్ది. అంతేగాని ఇదంతా నార్మల్ ఏదైనా. దాన్ని బట్టి మీ ఒపీనియనే, ఏసీ కాయ అమ్ముకోవాలా వద్దా అది మీరే డిసైడ్ చేసుకోవాలి. ఎవరో చెప్తే అమ్మేది కాదు. మనం అందుకే డైలీ లైవ్ అప్డేట్స్ చేస్తున్నాము. ఈ రోజు ఇలా జరిగింది, ఈ రోజు ఇలా జరిగింది, అన్ని రకాలు మీకు చెప్తున్నాం అన్నమాట. దాన్ని బట్టి చూసి తెలుసుకోండి. మనం ఏదైనా ఉదయం మార్నింగు 6:30 7 నుంచి 8:30 వరకు తిరుగుతా, మార్కెట్ మొత్తం తిరుగుతా, మెయిన్ మెయిన్ షాపుల కాడికి వెళ్తా. సార్ ఈ క్వాలిటీ డీలక్స్ రకాలు ఎక్కడ ఉన్నాయో కనుక్కుంటాను, టాప్ రేట్ కనుక్కొని మీకు చెప్తా. అందుకనే మీడియం బెస్ట్ అంటారు, అది కామనే 10,000 టు 12,000 13,000 జరుగుతున్నాయి ఏదైనా కానీ. అందుకనే టాప్ క్వాలిటీ రేట్లు చెప్తే మీకు అర్థమవుతుందని. మరి మీడియం బెస్ట్ ఉన్న వాళ్ళు కూడా డీలక్స్ ఆ రేట్ వేసారు, మావెందుకు వేయలేదంటే ఎవరు వేస్తారు? క్వాలిటీని బట్టి తగ్గ రేటు ఉంటుంది. కాకపోతే వాళ్ళకి అవసరం అవ్వాలి కాయ కానీ రూపాయి పెచ్చైనా కొంటారు. అవసరం లేదనుకో మనం రూపాయి తక్కువలో అడిగినా వాళ్ళు వద్దంటారు. అట్లా వాళ్ళ ఆర్డర్లు బట్టి వాళ్ళ ఎక్స్పోర్ట్లు బట్టి వాళ్ళు జరుగుతున్నాయి. అంతా నార్మల్గా జరుగుతుంది. అంతా మార్కెట్ అంటే ఇవాళ శనివారం వీడియోని బట్టి మీరు తెలుసుకోవాల్సింది ఒకటే, అమ్మాలా వద్దని డిసిజన్ చెప్పిన వీడియోలో మొత్తం మీకు వివరంగా ఉంది.
ఒక పక్క స్టాకులు చెప్పాను, ఒక పక్క ఎక్స్పోర్ట్ ఆర్డర్లు చెప్పాను, ఒక పక్క రేట్లు చెప్పాను. ఇందులో కొన్ని రకాలు మీరు చెప్పలేదని మీరు అనుకుంటే నేనేం చేయలేను, మీరు అర్థం చేసుకోండి. మొత్తం చూస్తే అర్థమవుద్ది. క్లాసిక్ 17,000 చేశారు, 14,000, 3,000 డౌన్ అయింది. 3,000 పెంచారు, 3,000 డౌన్ చేశారనమాట. 14,000 అంటే సరిగ్గా కొనేవాళ్ళు లేరు క్లాసిక్ రకాలు వచ్చేసరికి. ఇలా చెప్పుకుంటూ కూడా ప్రతి ఒక్కటి అన్ని రకాలు. మరి మీరు కొందరు అంటే అన్న కొన్ని రకాలు చెప్పలేదన్న, కొన్ని రకాల గురించి రోజు చెప్తున్నాను కదా చూడు. ఇవాళ మరి కొన్ని రకాలంటే మెయిన్ మెయిన్ రకాలు ఇవి ఇంపార్టెంట్ వల్ల మీకు చెప్పడం జరిగింది. ఏదైనా కానీ super 10 important, Teja important, 2043 important, 355, Armoor, classic, SAARC కూడా 14,000, 14 దాకా జరిగింది. 14 దానికి ఏమీ లేదు, నార్మల్గా ఉంది అది వచ్చేసరికి. అయితే ఇట్లాగా కర్నూలు డీడీ చెప్పా, కర్నూలు డీడీ గురించి కూడా అన్ని వివరాలు మీకు చెప్పాను. ఏ డౌట్స్ ఉన్న కామెంట్స్ మన ఛానల్ సపోర్ట్ చేయండి. మరిన్ని వివరాల కోసం comments and friends. Okay, thank you.